ఈ 4.5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే హ్యాపీగా ఉన్నాను.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి?
ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రజల మధ్య పాలన, ప్రజలకు ఉపయోగపడే పథకాలు అవన్నీ అమలు చేస్తుందిగా. అమ్మబడి, పెన్షన్ పెంపకం కానీ, మామూలు ఆరోగ్యశ్రీ పెంపకం కానీ, ఇంకా మామూలుగా బీసీ వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం కానీ.
అదేవిధంగా పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
ఎవరిపై
పొత్తులపై
పొత్తులు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలవలేక ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రకాలైన పొత్తులు పెట్టుకుందిగా. మామూలుగా ఈ పవన్ కళ్యాణ్తో బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాడిని ఓడించడానికి వాళ్ళకి సత్తా లేక ఇట్లాగా పొత్తులు పెట్టుకుంది.
మన రాష్ట్రానికి జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ లేదు అనేసి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు నిజం?
ఆరోపణలు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతిపక్షం వాళ్ళు చేస్తూ ఉంటారు. డెవలప్మెంట్ అనేది ఇస్తాడు, కానీ ప్రజలకు అత్యవసరంగా ఏ అవసరం ముందు వాటిని డెవలప్మెంట్ అనేది చేస్తూ వస్తున్నాడు. ముందున్న దినాల్లో కూడా ఖచ్చితంగా రాజధానిని డెవలప్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు యువతకి అని మేము నమ్ముతున్నాం.
ఎంత మెజార్టీతో ఎన్నికవబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఈసారి?
ఈసారి గత ఎన్నికల కంటే రాబోయే ఎన్నికల్లో మంచి పర్సంటేజ్, ఒక 70% అట్టా గెలవచ్చు మంచి మెజార్టీతో.
ఈ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
ఈ వాలంటరీ వ్యవస్థని ఆయన స్థాపించి ప్రజలందరికీ అందాలే అనే అందుబాటుతో మధ్యలో వీళ్ళ మధ్య ఎవరు అవినీతి అన్యాయం అనేది జరగకుండా ప్రజల దగ్గరికి ఈ పాలన వెళ్ళాలని వాలంటరీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. వాలంటీర్లకి ఏదో కొద్దిగా పార్ట్ టైం జాబ్ లాగా వాళ్ళకి జరిగిపోతూ ఉంది. ప్రజలకు కూడా ఏంటంటే ఇబ్బంది లేకుండా వృద్ధులకు కానీ ఏ పథకాలు ఉన్నాయో అవి అనాగరికులైన ప్రజలకు, కొంత విద్య లేని వాళ్ళకి కూడా ఈ పథకాలు ఏంటంటే చాలా దగ్గరగా అందుబాటులో ఉంటున్నాయి, అందుతున్నాయి కూడా.
ఫైనల్గా ap next cm ఎవరిని చూడాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డినే చూడాలనుకుంటున్నాను.